Vemulawada డివిజన్ ఆటో యూనియన్ అధ్యక్ష ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. సోమవారం జరిగిన ఎన్నికలలో అధ్యక్షునిగా చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ భారీ విజయం సాధించారు. అధ్యక్ష స్థానానికి శ్రీనివాస్ గౌడ్, దేవరాజ్, ఉమర్ పోటీ చేశారు. సోమవారం జరిగిన ఓటింగ్లో 1600 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం జరిగిన కౌంటింగ్లో శ్రీనివాస్ గౌడ్కు 798, ఉమర్కు 266, దేవరాజుకు 220 ఓట్లు రాగా 5 చెల్లని ఓట్లుగా నమోదయ్యాయి. ఎన్నికలలో 532 ఓట్ల భారీ మెజార్టీతో చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ విజయం సాధించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తన ఎన్నికకు సహకరించిన ఆటో యూనియన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. సభ్యుల సంక్షేమానికి, అభివృద్ధికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. అధ్యక్షునిగా విజయం సాధించిన శ్రీనివాస్ గౌడ్ను ఆటో యూనియన్ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
పెట్టురా, నువ్వు పెట్టు. ఇటు చూడరా నాని, ఏమంది దగ్గర ఉండే, దగ్గర ఉండు. ఓకే ఓకే తమ్ముడు రా.
ఇక్కడ ఆటో యూనియన్ సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారం చేసి తెలియజేయడం ఏమనగా, ఈరోజు vemulawada మండల డివిజన్ ఆటో యూనియన్ ఎన్నికల్లో ఓటింగ్ జరగడం జరిగింది. దీనికి మొత్తం ఓట్లు పోలేనాయి 1289. అందులో 5 ఓట్లు చెల్లనివి పడ్డాయి. 798 చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ నిచ్చెన గుర్తు మీద పడ్డది. 266 ఉంగరం గుర్తు పైన పడ్డది ఉమర్. థర్డ్ రీడింగ్లో బత్తుల దేవరాజు 220 ఓట్లు పోలైనాయి కప్సాసర్ మీద.
ఈరోజు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ 538 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే పనిచేసే వారికి ప్రతి ఒక్కరు పట్టం కడతారు. గత ఎన్నికల్లో తన అధికార పవర్ తోటి అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని మా సీనాలను ఓడించారు. కానీ ఇప్పుడు అందరూ కసితో ప్రతి ఒక్కరు లైన్లో నిలబడి ఎండలు సైతం లెక్క చేయకుండా 1289 ఓట్లు పోలవడం చరిత్రలో ఇదే మొదటిసారి. అన్నకు గెలిపించుకోవాలి, భారీ మెజార్టీ అలా ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళకి నేను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Vemulawada మండల అండ్ డివిజన్ అసోసియేషన్ ఎలక్షన్లు ఇవాళ ముగియడం జరిగింది. అందులో భాగంగా నాకు పనిచేసేవాడిని గెలిపించాలని ఒకటే నినాదంతో పోయినా, నన్ను గెలిపిస్తే పని చేస్తా, గతంలో సుధా మీకు పని చేసినా అని అది ఒకటే నినాదంతో ఒక రూపాయి ఇయ్యలే వాళ్ళకు, ఛాయ్ అయిపోలేదు. నా మీద పోటీ చేసిన ఇద్దరు వ్యక్తులు డబ్బులు వంచిళ్ళు, మందు వంచిళ్ళు. గత ఎలక్షన్ల సుధం అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఉన్నప్పుడు విపరీతమైన పైసలు, మందు, మద్యం వంచిళ్ళు. అధికారాన్ని వినియోగించుకొని ఓడించే ప్రయత్నం చేసినప్పటికైనా ఒక 54 ఓట్లతోని స్వల్ప ఓట్లతోని ఓడిపోవడం జరిగింది. అప్పుడు అంటే నాకు 107 ఓట్లు తీయడం జరిగింది. ఇప్పుడు నాకు 1289 ఓట్లు వస్తే నాకల్లా 798 ఓట్లు నాకు వచ్చినాయి. నాకు 538 ఓట్లు భారీ మెజార్టీతో ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాళ్ళకు రుణపడి ఉంటా. మళ్ళా 10 ఏళ్ళ దాకా చెప్పుకుంటే చరిత్ర చెప్పుకుంటే మెజార్టీ అంటే సీఎం పనిచేసేవాడికి ఓటేయాలి అనే ఆలోచనతోని నాకు ఓటేసి 798 మందికి వారికి అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ వారందరినీ ఆ రాజేశ్వర స్వామి చల్లగా చూడాలని కోరుకుంటూ మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆపదలో ఉన్నా అంటే ఏ ఫోన్ చేసినా నేను వచ్చి సాయం చేసే విధంగా ముందుంటా. ఆటో కార్మికులు అంటేనే రోడ్డు మీద తిరిగితే 1000 రూపాయలు, 500, 600 సంపాదించుకుంటే భార్య పిల్లలు తీసుకుపోయే పరిస్థితులు ఉండాలి. వాళ్ళు ఆటో నడుపుకుంటే రిపేర్లకు, ఫైనాన్స్ వాళ్ళకు పోతుంటే గుడికాడికి పోతుంటే గుడి ఇరుక్కుగా ఉంది, అక్కడ పోలీసుల పెనాల్టీలకు, ఆర్టీఓలు కేసులు రాస్తే ఆర్టీఓలకు అప్పుల పాలై చాలామంది ఇబ్బందుల పాలవుతుండ్రు నాకు తెలుసు. అది గత 28-30 సంవత్సరాల నుంచి నేను ఆటో ఫీల్డ్లోనే ఉన్నా కాబట్టి వాళ్ళ సాధకాలు బాధకాలు నాకు బాగా తెలుసు. నేను సుధా ఆటో నడిపినప్పుడు 3 రూపాయలకు ఒక మనిషిని తీసుకుపోయేటప్పుడు 9 రూపాయల లీటర్ పెట్రోల్ పడుతుంది నడుపుతున్నాను ఆటోలు. ఆటో డ్రైవర్ల కష్ట నష్టాలు నాకు బాగా తెలుసు కాబట్టి వారికి ముందుండి ఏ ఆపద నా కష్టం నష్టం జరగకుండా నేను చూసుకుంటా. మా ప్రభుత్వం ఉంది, మాకు ఎమ్మెల్యే ఆర్సీఎన్ గారు ఉన్నారు. నిరుపేదలు అంటే ఆటో రిక్షా నడిపే వాళ్ళే. ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మా ఆటో డ్రైవర్లకు ఇవ్వాలని మేము మీ వంతుకు నేను ఎమ్మెల్యే గారి దగ్గర పోరాడి మీకు ఇల్లు ఇప్పిస్తా అని మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ మరొకసారి నాకు భారీ మెజార్టీతో ఇచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నా.